మిత్రులారా, మన సుప్రీంకోర్టు ఇద్దరి ధర్మాసనం ఉచిత పథకాల మీద ఇచ్చినటువంటి వ్యాఖ్యానం పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం, అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఒక మధ్యతరగతి సాధారణ మనస్తత్వంతో సామాన్య ప్రజల ఇచ్చేటువంటి సౌకర్యాలని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక భిక్షగా, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక ఉచిత పథకాలుగా వాటిని సోమరిపోతులుగా తయారు చేస్తున్నాయని చెప్పి, అదేవిధంగా వాళ్ళని పరాన్న జీవులుగా తయారు చేస్తున్నాయని చెప్పి, వాళ్ళని పనికి దూరంగా నెడుతున్నారని, వాళ్ళు పని చేయకుండా వ్యవసాయ పనిలోనూ నిర్మాణ పనిలోనూ పని చేయకుండా తయారవుతున్నారని చెప్పి, డ్రగ్స్కి మద్యానికి తదితర అలవాట్లకు గురవుతున్నారని, పార్టీలు పోటీపడి ఇచ్చేటువంటి పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారనేటువంటి పద్ధతుల్లో వ్యాఖ్యానం చేసింది. ఈ వ్యాఖ్యానం అనేది పై పై పరిశీలనలో సాధారణ ప్రజానీకంలో సామాన్య ప్రజల పట్ల, కష్టజీవుల పట్ల ఒక ఏహభావాన్ని, వ్యతిరేక భావాన్ని కలిగించడానికి తోడ్పడుతుంది తప్ప ఇది వాస్తవం కాదు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలు ఎవరు సోమరిపోతులు కాదు. మొత్తం సమాజంలో సంపదలన్నింటినీ సృష్టిస్తున్నటువంటి వాళ్ళు, అద్భుతమైనటువంటి భవనాలు నిర్మిస్తున్నటువంటి వాళ్ళు, అందమైన రోడ్లు నిర్మిస్తున్నటువంటి వాళ్ళు, అనేక సృజనాత్మకమైనటువంటి కళల్ని పోషిస్తున్నటువంటి వాళ్ళు, అనేక నిర్మాణాలను చేపడుతున్నటువంటి వాళ్ళు శ్రామిక వర్గాలు, ప్రజలు తప్ప మరొకరు కాదు. వాళ్ళు ఈ ప్రజల్లో 80% నుంచి 90% మంది దాకా కష్టజీవులైనటువంటి శ్రామిక ప్రజలే ఉన్నారు. ఆ ప్రజలకు ఇచ్చేటువంటి రాయితీలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం ఇచ్చేటువంటి భిక్షగా చూడటం అనేటువంటిది పొరపాటుగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా కొంతమంది ట్యాక్స్ పేయర్సు, కార్పొరేట్ వర్గాలు కూడా ఈ ప్రచారానికి తోడుగా చేస్తున్న మేము ట్యాక్స్ కట్టడం వల్ల మా ట్యాక్స్ ద్వారా వాళ్ళకి పథకాలు ఇచ్చి సోమరిపోతులుగా తయారు చేస్తున్నారు, వాళ్ళని పారాసైట్స్గా అంటే పరాన్న జీవులుగా తయారు చేస్తున్నారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతూ వాళ్ళ ట్యాక్స్ని వీళ్ళ పథకాలకు ఉపయోగిస్తున్నారని చెప్పి ప్రజలకి దోచిపెడుతున్నారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కూడా సమంజసమైనది కాదు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక అంతర్జాతీయ నివేదికలు ఉన్నాయి. దేశంలో వాస్తవిక పరిస్థితి ఉన్నది. 2024 జనవరిలో విడుదల చేసినటువంటి ఒక 29 సంస్థలతో కూడినటువంటి ఒక అంతర్జాతీయ సంస్థ ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం ఈ దేశంలో 1% ధనికుల చేతుల్లో 40% సంపద పోగై ఉంది.
పోగుపడుతూ ఉన్నది. ఈ దేశానికి లభిస్తున్నటువంటి ప్రతి రూపాయిలో 40 రూపాయలు కేవలం 1%, నూటికి ఒక్కరికి మాత్రమే లభిస్తున్నటువంటి వాస్తవ స్థితి ఉందని చెప్పి ఆక్స్ఫామ్ నివేదిక తెలియజేస్తా ఉంది. అదేవిధంగా అట్టడుగున్నటువంటి కింది పొరల్లో ఉన్నటువంటి 50% ప్రజల చేతుల్లో కేవలం జీడిపిలో 3% వాటా మాత్రమే వాళ్ళకి దక్కుతుంది అని చెప్పి ఆక్స్ఫామ్ నివేదిక తెలియజేసింది. అంటే సంపద ఎవరి చేతుల్లో కేంద్రీకృతం అవుతుంది, సంపద ఎవరు సృష్టిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం స్పష్టంగా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ట్యాక్స్ పేయర్స్ వల్లనే ఈ దేశానికి జీడిపి వస్తుంది అనేటువంటి వాదన కూడా అసమంజసమైందని చెప్పి మా విఘ్నులైనటువంటి ప్రజానికము, ప్రజాస్వామికవాదులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కార్పొరేట్ ట్యాక్స్ వల్ల, ట్యాక్స్ పేయర్స్ వల్ల ఈ జీడిపిలో దాదాపు 10-12% మాత్రమే జీడిపికి ఆదాయం లభిస్తూ ఉన్నది. కేవలం 10 నుంచి 12% మాత్రమే వాళ్ళకి మన జీడిపిలో ట్యాక్స్ వల్ల ఆదాయం లభిస్తుంది. మెజార్టీ ఆదాయం ఇవాళ మొత్తం జిఎస్టీ మీద బాధుడు వల్ల, అంటే వస్తు మారకాల వల్ల, వస్తు అమ్మకాల మీద వేసేటువంటి ట్యాక్సుల వల్ల, అదేవిధంగా ధరలు పెరగడం వల్ల, మొత్తం వినియోగదారుల మీద వేసేటువంటి భారం వల్లనే ఈ జీడిపిలో మీద అత్యధిక శాతం ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. అంటే జిఎస్టీ మీద వేసినటువంటి బాధుడు సామాన్య ప్రజలు, మధ్యతరగతి వర్గాలు, మొత్తం వినియోగదారులు మాత్రమే చెల్లిస్తున్నారు. జీడిపిలో అత్యధిక ఆదాయం దాని నుంచే వస్తూ ఉన్నది. మరోవైపు సర్వీస్ సెక్టర్ నుంచి ఆదాయం 60% దాకా వస్తున్నది. మిగతా ఇండస్ట్రియల్ సెక్టర్, వ్యవసాయం సెక్టర్ల నుంచి ఒక సాధారణమైనటువంటి ఆదాయం లభిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాస్తవం ఇది కాగా కార్పొరేట్ ట్యాక్సుల వల్లనే ఈ ప్రభుత్వానికి ఆదాయం వస్తుందనేటువంటి వాదన తప్పు. అదేవిధంగా ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం మనకి ఇచ్చినటువంటి ఒక లెక్క ప్రకారం ఈ దేశంలో 2020లో 102 మంది బిలియనీర్లు ఉంటే భారతదేశంలో 2022 వరకు 2 సంవత్సరాల్లో 166 మంది బిలియనీర్లు తయారయ్యారు. అంటే సంపద కొద్ది మంది చేతుల్లో పోగుపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగానే మరో ఆకలితోని బాధపడేటువంటి వాళ్ళు భారతదేశంలో 2020లో 19 కోట్ల మంది ఉన్నారని చెప్పి ఆక్స్ఫామ్ నివేదిక చెప్పింది. 2020లో 2022 నాటికి ఆకలితో బాధపడేటువంటి వాళ్ళ సంఖ్య 35 కోట్ల మందికి పెరిగారని చెప్పి ఆక్స్ఫామ్ నివేదిక చెప్పింది. అదేవిధంగా గవర్నమెంటు కార్పొరేట్ ట్యాక్స్కి రాయితీలు ఇస్తూ ఉన్నది. కార్పొరేట్ వర్గాల మీద విధించినటువంటి 30% ట్యాక్స్ని 22%కి ట్యాక్స్ తగ్గించింది. జిఎస్టీ మాత్రం ఆఖరికి పాప్కార్న్ అని చాక్లెట్లను కూడా వదలకుండా జిఎస్టీని విధించి సామాన్య ప్రజల మీద భారాలు మోపుతున్నటువంటి స్థితి ఉన్నది. అందుకే జిఎస్టీలో పన్ను దిగువనున్న 50% మంది నుంచే దాదాపు 64% వస్తుంది జిఎస్టీలో. జిఎస్టీ ద్వారా ఈ దేశానికి ఆదాయం దిగువనున్న 50% మంది ప్రజల చేతుల్లో నుంచి 64% ఆదాయం వస్తున్నది. పైనున్న 10 మంది సంపన్నుల దగ్గర నుంచి కేవలం 4%, ఓన్లీ 4% పైన ఉన్నటువంటి సంపన్న వర్గాలు, 10% ఉన్నటువంటి సంపన్న వర్గాల నుంచి 4% ఆదాయం వస్తుంది. అంటే ఈ దేశ జీడిపి ఎవరి చేతుల్లో నుంచి వస్తుంది? ఈ దేశ ఆదాయం ఎవరు సంపాదించి పెడతా ఉన్నారు? ఈ దేశంలో నిర్మాణాలు ఎవరు చేసి పెడతా ఉన్నారు? ఆకలితోనే ఎవరు బాధపడతా ఉన్నారు? సౌకర్యాలు లేక ఎవరు బాధపడుతున్నటువంటి స్థితి ఉన్నది? ఇలా ఇంకొక లెక్క చూస్తే భారతదేశంలో నేషనల్ ఇన్కంలో 22.6% టాప్ 1% నుంచి వస్తే మిగతాదంతా కింది వర్గాల నుంచి వస్తుందని ఇంతకుముందే చెప్పుకున్నాం. పై నుంచి ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి కేవలం 22% మంది నుంచి ఆదాయం వస్తున్నది. కాబట్టి ఇందులో నుంచే ఇలా గ్రామీణ ప్రాంతాల్లో సగటు మంత్లీ ఇన్కమ్ 3,733 రూపాయలకి గ్రామీణ ప్రాంతంలో ప్రజలు జీవిస్తూ ఉంటే పట్టణంలో 6,459 రూపాయలకి జీవిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. లెక్కలు వేరున్నాయి, భావనలు ఫీలింగ్స్ వేరున్నాయి. సుప్రీంకోర్టు ఉన్నత స్థాయి న్యాయమూర్తుల దగ్గర నుంచి కింది దాకా సామాన్య ప్రజల్ని భిక్షగాళ్ళుగా, కేవలం ప్రభుత్వం మీద ఆధారపడి బతికే రాయితీలు పొందేటువంటి వాళ్ళుగా చూడటం అనేటువంటి ఏదైతుందో ఇది అన్యాయమైందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దాని పట్ల మేము అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అందుకనే మేము కోరేది ఏంటంటే ఇవాళ విద్య అనేటువంటిది ఏదైతే ఉన్నదో, విద్య, వైద్యము, గూడు, అదేవిధంగా కనీస అవసరాలు అనేటువంటిది ప్రజలకు హక్కు, ప్రజల హక్కు అది. ఏ ప్రభుత్వమైనా సంక్షేమ రాజ్యం అంటే ప్రజలకి కూడు, గుడ్డ, నీడ, చదువు, వైద్యం, అదేవిధంగా బతకడానికి కనీసమైనటువంటి అవసరాలు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. కానీ ప్రభుత్వం కార్పొరేట్ వర్గాలకేమో 15,000 కోట్ల రాయితీలు ఇచ్చింది. సామాన్యులు వాడేటువంటి సామాన్య ఉచిత పథకాల మీద కొన్ని వేల కోట్ల రూపాయలు, ఒక 5,000 10,000 కోట్ల రూపాయల రాయితీలు ఇస్తే, ఇదే కోట్లాది మందికి 10,000 కోట్లు పంచితేనేమో ఇది రాయితీలు ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నారు. కార్పొరేట్ వర్గాలకి కొద్దిమంది కుబేరులకి 15,000 కోట్ల రూపాయల వాళ్ళకి ట్యాక్స్ని రద్దు చేస్తే దాన్నే మారు మాట్లాడకుండా ఉంటున్న స్థితి ఉన్నది. అదేవిధంగా అనేక బ్యాంకులకి వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టినటువంటి బడా సంపన్నుల గురించి ఎవరు మాట్లాడనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ఈ వైరుధ్యం ఏదైతే ఉందో సమాజంలో సంపన్నుల మధ్య మామూలు వాళ్ళ మధ్య వైరుధ్యం పెరుగుతుంది. సంపద ఒక పక్క కేంద్రీకరించబడుతూ ఉంది, సౌకర్యాలు అన్నీ మొత్తం వాళ్ళ చేతుల్లో మిగిలిపోతూ ఉన్నాయి. సామాన్యులు మామూలు సౌకర్యాలకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా విద్య అనేటువంటిది ఏదైతే ఉందో ఒక ఖరీదైనటువంటి సరుగ్గా మారింది, కొనుక్కోగలిగినటువంటి వాళ్ళకి కొనుక్కున్నంత విద్య. అందుకనే కామన్ స్కూల్ విద్య పేదవాడికైనా అదేవిధంగా పెద్దవాళ్ళకైనా ఒకే రకమైన విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకు అటువైపు ప్రభుత్వం ఆలోచించట్లేదు, కోర్టులు ఆలోచించట్లేదు, రాజ్యాంగ చట్టాలు ఆలోచించట్లేదు? అదే వైద్యం అనేటువంటి కూడా ఇవాళ చాలా ఖరీదైపోయింది. సామాన్యుడు బతకలేనటువంటి స్థితి ఉన్నది. ఒక్కసారి సంవత్సరంలో జ్వరం వస్తే వాడి సంవత్సరం ఆదాయం అంతా దానికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే వైద్యం అనేది కూడా మెరుగైన వైద్యం, నాణ్యమైన వైద్యము అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ప్రభుత్వాలు ఎందుకు ప్రభుత్వ వైద్యాన్ని అభివృద్ధి చేయట్లేదు అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ పేరుతో వేల కోట్ల రూపాయలు దోచిపెడుతున్నారు తప్ప ప్రభుత్వ వైద్యాన్ని బలోపేతం చేసేటువంటి స్థితిలో లేదు. ఇలా డ్రగ్ ఇండస్ట్రీకి కానీ, అంటే ఫార్మా ఇండస్ట్రీకి కానీ, ఆ మొత్తం హాస్పిటల్స్కి కానీ, ఇవన్నీ సమాజంలో ఉన్నటువంటి ప్రజల డబ్బునంతా దోచిపెట్టడం అనేది విద్య, వైద్యం, ఇతర సౌకర్యాల ద్వారా వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే మౌలికంగా ప్రభుత్వానికి కోర్టు కానీ, రాజ్యాంగం కానీ, ప్రజాస్వామికవాదులు కానీ, మధ్యతరగతి కానీ డిమాండ్ చేయాల్సింది విద్య అందరికీ సమానంగా అందించాలా, వైద్యం అందరికీ సమానంగా అందించాలా, అందరికీ గృహవసతి కల్పించాలా, అందరికీ కనీసం బతకడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాలా, చిన్నపిల్లలకి, వృద్ధులకి, వికలాంగులకి, అదేవిధంగా ఆ బడుగు బతకలేనటువంటి వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే నిరుద్యోగ భృతి ఇవ్వాల్సినటువంటి పని లేదు. ఇలా నిరుద్యోగం ఉంది కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయట్లేదు కాబట్టి, కోట్లాది మంది నిరుద్యోగులు పెరుగుతున్నారు కాబట్టి, ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అనేక సంఘాలు నిరుద్యోగ భృతి అడుగుతున్నాయి. నిజంగా నిరుద్యోగ భృతి కాదు, అందరికీ ఉపాధి ఇవ్వడం అనేటువంటిది ప్రభుత్వం కల్పించడం బాధ్యత. అటువైపు ప్రభుత్వం ఆలోచిస్తే ఎవరు ఉచిత పథకాలని కోరుకోరు. అందుకే ఇలా ఉచిత పథకాల మీద ఎందుకు ఆధారపడుతున్నారంటే బతకడానికి ఆధారపడుతున్నారు. అయినా వాటిని ప్రభుత్వం ఇచ్చేటువంటి భిక్షగానో సౌకర్యంగానో చూడొద్దు. అది ఒక హక్కు. ప్రజలకి సంపద మీద హక్కు ఉంది, ప్రజలకి ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయంలో వాళ్ళ వాటా ఎక్కువ ఉంది. అందుకే వాళ్ళకి సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిర్మాణ రంగంలో పనిచేసేవాళ్ళు, వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, రోడ్డు పనులలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనీసం ఆధారం లేకుండా ఉన్నటువంటి స్థితిలో ఎలా కనపడతా ఉంది. ఇప్పుడు ఈ సోమరిపోతులు తయారు చేస్తున్నారనేటువంటి దాంట్లో ఒక జడ్జి గారు, నేను రైతు కుటుంబాల నుంచి వచ్చాను, ఈ పథకాల వల్ల చాలామంది కూలికి రావట్లేదని చెప్పి ఆయన వాపోయారు. అదొక మధ్యతరగతి మనస్తత్వం. వ్యవసాయ రంగం నుంచి ప్రతి సంవత్సరం 5 లక్షల మంది వలస వెళ్ళిపోతున్నారు, వ్యవసాయాన్ని వదిలిపెట్టిపోతూ ఉన్నారు.
అర్బన్ ప్రాంతంలో కూలీలుగా, అర్బన్ ప్రాంతంలో వాచ్మెన్లుగా బతుకుతున్నటువంటి స్థితి ఉంది. కారణం ఏమిటి? వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు 100, 150, 200 రూపాయలు ఇవ్వడం వల్ల అది బతకడానికి అవకాశం లేక ఆ వ్యవసాయ రంగాన్ని వదిలిపెట్టిపోతూ ఉన్నారు. అందుకే వ్యవసాయ రంగం ఎందుకు సంక్షోభంలో ఉన్నది? ఇలా రైతాంగం కూడా సంక్షోభంలో ఎందుకుంది? ప్రభుత్వం ఇచ్చినటువంటి పంటకి కనీసమైన మద్దతు ధర, గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం, వ్యవసాయాన్ని మొత్తం కూడా కార్పొరేట్ వర్గాన్ని పని చేయడానికి, వ్యవసాయాన్ని సంక్షోభానికి గురి చేయడం అనేటువంటిది కార్పొరేట్ వర్గాల ప్రభుత్వం యొక్క విధానంగా ఉన్నది. కానీ వ్యవసాయ రంగంలో సంక్షోభం ప్రభుత్వం మార్కెట్లు కల్పించటము, గిట్టుబాటు ధర కొనకపోవడము దానివల్ల ఉన్నది తప్ప వాళ్ళకి కావాల్సినటువంటి సబ్సిడీ ఇవ్వకుండా రద్దు చేసి వ్యవసాయం ఖరీదుగా మార్చడం వల్ల ఉంది తప్ప కూలీల వల్ల వ్యవసాయం సంక్షోభంలో పోతుంది అనేటువంటిది తప్పు. అందుకే వాళ్ళు సరైన కూలీ లభిస్తే, వాళ్ళకి సరైనటువంటి వేతనం లభిస్తే, వాళ్ళకైనా సరైనటువంటి బతుకు లభిస్తే వ్యవసాయ రంగం మీద కూడా ఆధారపడుతుంది. ఇప్పటికీ ఎక్కువ మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడుతున్నటువంటి స్థితి ఉన్నది. అందుకనే మేము కోరేదంటే పథకాల పట్ల వ్యతిరేకత కాదు, ప్రభుత్వాల పట్ల వ్యతిరేకత ఉండాలి. ప్రభుత్వాల సంపదని ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి దోచిపెడుతూ, వనరులన్నీ కట్టబెడుతూ, ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ వాళ్ళకు ఒప్పజెపుతూ, కీలక రంగాలన్నింటినీ ఒప్పజెపుతూ, మొత్తం కూడా జీఎస్టీలో అత్యధిక భాగం వాళ్ళకి రాయితీలు ఇస్తూ, అదేవిధంగా వాళ్ళ మీద ట్యాక్సులు తగ్గిస్తూ కార్పొరేట్ రాజ్యంగా మారుస్తున్నటువంటి దాని మీద ఎవరైనా ఆగ్రహం వ్యక్తం చేయాలి తప్ప సామాన్యులు నిందించడం అనేటువంటిది ఇది సమంజసమైనది కాదు, విచక్షణాయుతమైనది కాదు అని చెప్పి భావిస్తున్నాం. సుప్రీంకోర్టు వ్యాఖ్యల పట్ల కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తూనే సమాజంలో సంపద పంపిణీ సమానత్వం రాకపోతే సంక్షోభాలు వస్తాయి, తిరుగుబాట్లు వస్తాయని గ్లోబలైజేషన్ తీసుకొచ్చినటువంటి నేతలే మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళే మాట్లాడారు. 1929లో వచ్చిన మహా సంక్షోభమే ప్రపంచంలో సంక్షేమ రాజ్యాన్ని తీసుకురాకపోతే పెట్టుబడిదారీ విధానానికి మార్కెట్ మూసుకుపోతుందని చెప్పారు. అందుకని ఈ సంక్షేమ పథకాలు వ్యవసాయ రంగంలో కానీ మిగతా కానీ మార్కెట్ని ఎలాబరేట్ చేసుకోవడానికి ఇచ్చేటువంటి పెట్టుబడిదారీ విధానం యొక్క ఎత్తుగడల్లో ఒక భాగంగా చూడాలి తప్ప వాళ్ళు మౌలిక అభివృద్ధి చేయకుండా చేస్తున్నటువంటి దీని పట్ల మౌలికంగా ఎందుకు అభివృద్ధి చేయాలని అడగాలి తప్ప ప్రజల్ని సోమరిపోతులు అనవద్దు. ప్రజలు కాదు సోమరిపోతులు, ప్రజల సంపదను మొత్తం దోచుకుని కొద్దిమంది దాచుకుంటున్న వాళ్లే సోమరిపోతులు, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వాళ్ళు అని చెప్పి అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతాను.